పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూసిన ఓజీ సినిమా సెప్టెంబర్ 25న గురువారం రిలీజ్ అయి సంచలన విజయాన్ని నమోదు చేసుకుంది. ప్రీమియర్ షోల నుంచే పాజిటివ్ టాక్ తెచ్చుకున్న ఈ చిత్రం కలెక్షన్లు కొల్లగొడుతోంది. కొన్ని ఏరియాల్లో RRR, Pushpa 2, Devara మూవీల రికార్డులను కూడా బ్రేక్ చేసి సంచలనం సృష్టిస్తోంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ను ఇంత పవర్ఫుల్గా, స్టైలిష్గా ఎవ్వరూ ప్రజెంట్ చేయలేదని సినీ వర్గాలు ప్రశంసిస్తున్నాయి. ఈ విజయంతో director sujeeth ఒక్కసారిగా సౌత్లో అగ్రదర్శకుల సరసన చేరిపోయాడు. అంతేకాకుండా సుజిత్కు సంబంధించిన అనేక విషయాలు ఇప్పుడు నెట్టింట చర్చనీయాంశంగా మారాయి. ఓజీ మాస్ట‌ర్‌మైండ్ సుజిత్. అసలు ఈ సుజిత్ ఎవరు? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? ప్రభాస్, పవన్ కళ్యాణ్ లాంటి స్టార్స్ ఈ కుర్ర డైరెక్టర్తో సినిమాలు చేయడానికి అంతలా ఇంట్రెస్ట్ చూపించడానికి కారణం ఏంటి అని చర్చించుకుంటున్నారు. సుజిత్ 1990 అక్టోబర్ 26న అనంతపురంలో ఓ మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. సుజిత్కు చిన్నప్పటి నుంచే సినిమాలంటే పిచ్చి, ఫ్యాషన్. 16 ఏళ్లకే షార్ట్ ఫిలిమ్స్ తీయాలనే కోరిక ఉన్నప్పటికీ కెమెరా కొనడానికి డబ్బులు లేవట. ఆ పరిస్థితిలో ఆయన తల్లి తన బంగారం తాకట్టు పెట్టి మరీ 44,000 రూపాయలు తెచ్చిచ్చిందట. వాటితో సోనీ కెమెరా కొనుక్కున్నాడట. ఆ కెమెరా సుజిత్ జీవితాన్ని మార్చేసింది. కేవలం 17 ఏళ్ల వయసులోనే కెమెరా పట్టాడు సుజిత్. ఒక దర్శకుడిగా తనకంటూ ఒక ప్రపంచాన్ని సృష్టించుకోవాలని కలలు కన్నాడు. ఆ కలల తొలి అడుగులుగా ఏకంగా 30కి పైగా షార్ట్ ఫిలిమ్స్ రూపొందించాడు. సుజిత్ తీసిన షార్ట్ ఫిలిమ్స్కు యూట్యూబ్లో మంచి స్పందన వచ్చింది. సినిమాపై తనకున్న పట్టును, టెక్నికల్ పరిజ్ఞానాన్ని మెరుగుపరుచుకోవడం కోసం చెన్నైలోని ప్రతిష్టాత్మక LV Prasad film and TV academy నుంచి ఫిల్మ్ డిగ్రీని కూడా పూర్తి చేశాడు. నిజానికి సుజిత్ సినీ పరిశ్రమకు వచ్చింది లెజెండరీ డైరెక్టర్ పూరి జగన్నాథ్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయాలనే ఆశతో. కానీ పూరిని కలిశాక ఆయన ఇచ్చిన ఒక్క సలహా సుజిత్ కెరీర్ను మలుపు తిప్పింది. సుజిత్ తీసిన షార్ట్ ఫిలిమ్స్ చూసి నీలో కసి ఉంది, కథ చెప్పే నైపుణ్యం ఉంది, నువ్వు ఎవ్వరి దగ్గర అసిస్టెంట్గా పనిచేయడం కాదు, నువ్వే సొంతంగా సినిమాలు తీయడం మొదలు పెట్టాలని పూరి ప్రోత్సహించారట. ఆ మాటలే సుజిత్ను దర్శకుడిగా నిలబెట్టాయి. యువి క్రియేషన్స్ కొత్త టాలెంట్ కోసం చూస్తున్న సమయంలో సుజిత్ వారికి రన్ రాజా రన్ కథ చెప్పాడు. శర్వానంద్, సీరత్ కపూర్లతో తెరకెక్కించిన ఈ రొమాంటిక్ కామెడీ థ్రిల్లర్ 2014 ఆగస్టు 1న రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయింది. కేవలం 4 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రం 20 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఆ రోజుల్లో రొటీన్ సినిమాలతో విసిగిపోయిన ప్రేక్షకులకు ఈ సినిమా ఒక కొత్త అనుభూతినిచ్చింది. యూత్ఫుల్ కామెడీ, గ్రిప్పింగ్ ట్విస్టులు సుజిత్ను రాత్రికి రాత్రే స్టార్ డైరెక్టర్ను చేశాయి. సుజిత్ స్క్రీన్ ప్లే నడిపించిన తీరు, కథలోని థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ప్రేక్షకులకు బాగా నచ్చాయి. తొలి విజయం అందించిన ఉత్సాహం సుజిత్ను ఊరికే ఉండనివ్వలేదు. తన నెక్స్ట్ ప్రాజెక్టు కోసం అతను ఏకంగా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కోసం ఒక కథను సిద్ధం చేశాడు. ఆ స్టోరీని బాహుబలి 2 షూటింగ్ సమయంలో ప్రభాస్కు వినిపించాడు. అదే సాహో. 350 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా అప్పట్లో తెలుగు సినీ చరిత్రలోనే అత్యంత ఖరీదైన సినిమాల్లో ఒకటి. ఒక యువ దర్శకుడిపై నిర్మాతలు ఇంత నమ్మకం ఉంచడం సుజిత్ విజన్కు, టాలెంట్కు నిదర్శనం.
ఈ సినిమాను తెలుగు, హిందీ భాషల్లో ఏకకాలంలో తమిళంలో కొన్ని సన్నివేశాలు రీషూట్ చేస్తూ వివిధ పరిశ్రమల నటీనటులతో నిర్మించారు. సాహో విజువల్స్, యాక్షన్ సన్నివేశాలు హాలీవుడ్ స్థాయికి దీటుగా నిలిచాయి. దుబాయ్ వీధుల్లో జరిగిన కార్ చేజింగ్లు, భారీ సెట్లు, విజువల్ ఎఫెక్ట్స్ సుజిత్ టెక్నికల్ కమిట్మెంట్ను స్పష్టం చేశాయి. అయితే తెలుగులో మాత్రం మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది. కానీ బాలీవుడ్లో మాత్రం యునానిమస్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. కట్ చేస్తే 430 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించి ఎబో యావరేజ్ సినిమాగా నిలిచింది. ముఖ్యంగా సినిమాలోని టెక్నికల్ వాల్యూస్, భారీ యాక్షన్ సన్నివేశాలు సుజిత్ విజన్ను, మేకింగ్ స్థాయిని ఏంటో నిరూపించాయి. అంత పెద్ద ప్రాజెక్ట్ను హ్యాండిల్ చేసిన విధానం సుజిత్ కమిట్మెంట్కు సాక్ష్యంగా నిలిచింది. ఆయనకు విజువల్స్, కెమెరా యాంగిల్స్, లైటింగ్ గురించి అద్భుతమైన అవగాహన ఉంది. ఇది ఆయన సినిమాల్లోని ప్రతి ఫ్రేమ్ ఒక పెయింటింగ్లా స్టైలిష్గా ఉండడానికి కారణం. ఆ టెక్నికల్ నాలెడ్జ్ కారణంగానే ఆయన తన స్టార్ హీరోలను ఇంత గ్లామరస్గా, పవర్ఫుల్గా చూపించగలుగుతున్నాడు. సాహో అనుభవాన్ని మూటగట్టుకున్న సుజిత్ ఇప్పుడు తనకెంతో ఇష్టమైన పవన్ కళ్యాణ్తో ఓజీ సినిమా చేశాడు. ఈ సినిమా విడుదల కాకముందే దీనిపై వచ్చిన హైప్ అంతా సుజిత్ విజన్కు, పవన్ కళ్యాణ్ స్టార్డమ్కు అద్దం పట్టింది. పవన్ కళ్యాణ్ అభిమానులు ఆయన్ను ఎలా చూడాలని దశాబ్దాలుగా కలలు కంటున్నారో సుజిత్ ఆ కలను నిజం చేశాడు. ఓజీలో Pawan Kalyan look, dressing, body language అంతా అద్భుతంగా ఉంది. ఇందులో పవన్ కళ్యాణ్ వింటేజ్ లుక్లో ఆకట్టుకున్నాడు. ఆయన స్టైల్, గ్రేస్, డైనమిజాన్ని సుజిత్ ఫ్రేముల్లో ఒడిసి పట్టాడు. ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్. ఆ టైటిల్కు తగ్గట్టే పవన్ కళ్యాణ్ను ఒక మాస్ క్లాస్ కలగలిపిన పాత్రలో చూపించారు. పవన్ కళ్యాణ్ను ఒక ఐకానిక్ యాక్షన్ హీరోగా మలిచాడు సుజిత్. ప్రతి షాట్లో ఉన్న పవర్, విజువల్ బ్రిలియన్స్, డెప్త్ చూస్తుంటే సుజిత్ పవన్ కళ్యాణ్ కోసం ఒక అద్భుతాన్ని సృష్టించారని అర్థమవుతోంది. సుజిత్ కేవలం ఒక డైరెక్టర్గా కాకుండా పవన్ కళ్యాణ్ అభిమానిగా ఈ సినిమాకు పనిచేశాడు. అందుకేనేమో పవన్ కళ్యాణ్ పాత్రలో ఇంతటి అర్బన్ వైలెన్స్ను, స్టైలిష్ అగ్రెషన్ను చూపించగలిగాడు. ఆయన విజన్, సాహసం, కథ చెప్పే విధానం ప్రేక్షకులను కట్టిపడేశాయి. ఓజీ సినిమాతో తన ప్రతిభను మరోసారి నిరూపించుకున్న సుజిత్ ఇండస్ట్రీలో ఒరిజినల్ డైరెక్టర్గా తన స్థానాన్ని సుస్థిరం చేసుకోవడం ఖాయమంటున్నారు. పవన్ కళ్యాణ్ కెరీర్లోనే ఓ మైలురాయిలా నిలిచిపోయే సినిమా ఇచ్చిన ఘనత మాత్రం పూర్తిగా దర్శకుడు సుజిత్కే దక్కుతుంది. ఇక ఇదిలా ఉంటే సుజిత్ ప్రవళికారెడ్డి అనే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ప్రవళిక వృత్తిపరంగా హైదరాబాద్లో టాప్ డెంటిస్ట్ అని తెలుస్తోంది. ఓ ఈవెంట్లో ఇద్దరూ పరిచయం అయ్యారని సమాచారం. ఆ తర్వాత ఫ్రెండ్స్గా మారిన వారిద్దరూ లవ్లో పడినట్టు టాక్. అయితే Sujeeth first movie Run Raja Run తీసే టైంకు వారిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్గా ఉన్నారట. ఆ తర్వాత తన మనసులోని మాట చెప్పి ఆమెకు ప్రపోజ్ చేశాడని సమాచారం. దీంతో వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో 3 ఏళ్ల పాటు ప్రేమించుకున్నారు. 2020లో ఇరు కుటుంబాలను ఒప్పించి వివాహ బంధంతో ఒక్కటయ్యారు. పెళ్లి తర్వాతే ప్రభాస్తో సాహో సినిమా తీసిన సుజిత్ ఇప్పుడు పవన్తో ఓజీని తెరకెక్కించారు. ఇప్పుడు మూవీ తీసిన సుజిత్ పై ప్రశంసలు వెల్లువెత్తుతుండడంతో ఆమె ఎమోషనల్ అవుతున్న వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
హీరోయిన్ ప్రియాంక అరుళ్ మోహన్ అలాగే అర్జున్ దాస్తో కలిసి ప్రీమియర్ షో చూశారు సుజిత్ భార్య ప్రవళిక. సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత కాస్త ఎమోషనల్ అయ్యారామె, కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. అందుకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.